నమస్తే, కుర్రు టీవీకి అద్దినేరు కూడా శరణార్థులు. నమ్మురు కుర్రు టీవీ కోరు నమ్మురు యొక్క కుర్రు సంబంధించినటువంటి సమాచారము, సంస్కృతి, సాంప్రదాయాలు, అదేవిధంగా సమస్యలు, కుర్రు ఏదైతే ఎదురుంగక్కినామో ఆ సమస్యలను కూడా నాకు వాట్సాప్ ద్వారా పంపినికే తప్పకుండా kuru tv కోరు ప్రచురించడం జరగాకు. అందుకే నింగులు అద్దినేరు కూడా నమ్మరు కులవాతకు సంబంధించినటువంటి కులవాతన ఎనా ఇంకా ముందుకు ఇట్టుకుండోగము, కులవాతన అనే ఎప్పటికీ ఇక్కే విధంగా అద్దినేరు కూడా సహకరించము. అందుకోసం నమ్మురు సమస్యలు, కుర్రుకు సంబంధించినటువంటి సమస్యలు నానే అందు నింగులు దాటుకు ఆరటమానికే ఈ రోజులు కోరు కలిదుల కాబట్టి నింగిలే నింగ ప్రాంతం కోరు, నింగ గ్రామం కోరు, నింగిలికి ఎదురైన సమస్యలు ఏదన్నా ఇందుకే నాకు అద్దినేరుకు సమాజంకు తెలవము, తెలియము ఇది సమస్య లేదా ఈ సంప్రదాయాలు నమ్మరు ఇక్కిము పాత ఇవి ఆటే ఆనవాళ్ళు ఎందన్న ఇందా కానీ అటువంటి వీడియోలు, ఫోటోలు, మ్యాటరు నాకు వాట్సాప్ ద్వారా పంపినట్లయితే నమ్మరు సమాజం దృష్టికి ఎట్టుకుండే వరకు కృషి చేయకు kuru tv. కుర్రు టీవీన అద్దినేరు కూడా ఓన్ సెందుగొంగో, నమ్మరు టీవీ కాబట్టి అద్దినేరు కూడా పారుంగో. ఇంకా అంటింద సమస్యలను కూడా నింగులు వీడియో ద్వారా నాకు చక్కగా వివరించినట్లయితే నాను కూడా సమాజం దృష్టికి అంకిండోకే. కాబట్టి అద్దినేరు కూడా నమ్మురు కులవాతన కాపాడింగాని, నమ్మురు చరిత్రన నమ్మురే నిర్మించింగాని, నమ్మురు గురించి ఇంకా ఏది సొన్నుదులం ఈ kuru tv తప్ప. అందుకే కుర్రు టీవీన నిర్మాణం చెందదు కూడా. అందుకే అద్దినేరు కూడా ఇవులే భాగస్వామ్యం ఆగము, కులవాతన కాపాడింగం. అప్పుడే నమ్మరు చరిత్ర నిర్మాణంకు ఉండు పునాది బుక్కు ఉండొండు నమ్మరు చరిత్రకు సంబంధించినటువంటి అనేక ఆధారాలు ఇక్కిము. ఆ ఆధారాలను కూడా నమ్మరు ఆ kuru tv కొంచి బేలికోడ. నా ఫోన్ నెంబర్ అంక్యంగో 9393937108. స్క్రోలింగ్ కోరు కూడా పోడకే. ఆ నెంబర్కు నింగులు వాట్సాప్ ద్వారా నాకు పంపుంగో. నమ్మరు వార్తలన, నమ్మరుకు సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా, నమ్మరు చరిత్ర, సాంప్రదాయాలు, కుర్రు వాతకు సంబంధించింది నింగులు పాటలు ఏదైనా పాటన పంపుంగో. అద్దిని కూడా నమ్మరు కులవాత కోరు, నమ్మరు kuru tv కోరు పోడాలి. అద్దినేరు పాతకంటే ఇరుంగో నమ్మరు టీవీ, నమ్మరు కులవాత కోసం ఎచ్చ kuru tv.